ఇప్పుడు మనం masjid లోపలికి అయితే వెళ్దామండి. ఇది మనకి ఎంట్రన్స్ చూడండి, ఇక్కడ ఇలా ఉంది. ఇప్పుడు ఎక్కడండి చచ్చిపోతే అసలు ఎత్తుకొని పోయి వేసేస్తారు అంతేగాని ఇలాంటి గుర్తింపులు ఏవి ఉండవు ఇప్పుడైతే. మన టిప్పు సుల్తాన్ గారి సర్కా తాజ్ చూడండి ఎంత బాగుందో మాషాల్లా. ఇక్కడ స్టార్టింగ్లోనే అయితే పెట్టారు మనకు. ఇది చూడండి, మనకు టైగర్ ఆఫ్ mysore చెప్పాం కదా, సో టైగర్ గల్ఫ్ అయితే వేశారు ఇక్కడ చూడండి మీరు, టైగర్దే వేశారు గల్ఫ్. హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome back to our channel Mohsin Official 1M. So ఈ రోజు మనం అయితే karnataka లోని శ్రీరంగపట్టణంలో అయితే ఉన్నామండి. సో కింగ్ ఆఫ్ mysore గారి ఊర్లో అయితే ఉన్నాం మనము, అంటే టిప్పు సుల్తాన్ గారి ఊర్లో ఉన్నాము. ఈ వీడియోలో అయితే మనం 3 ప్లేసెస్ మస్తు ప్లేసెస్ విజిట్ చేయబోతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు టిప్పు సుల్తాన్ గారి సమాధి, ఆయన కట్టించిన masjid, అలాగే ఆయన డెత్ ప్లేస్ అండి, అంటే ఆయన చనిపోయిన ప్లేస్ కూడా ఇక్కడైతే విజిటింగ్ ప్లేస్గా చేశారు. సో అవి ఎలా ఉండబోతున్నాయి మనం చూడబోతున్నాం ఈ వీడియోలో. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు Mohsin Official 1M channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ మీద పెట్టేసుకోండి. అలాగే వీడియో స్టార్ట్ చేయకముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గివ్ మీ వన్ లైక్ అండి. So let's start the video. So ఇది చూడండి, మనకైతే గెవిలాగా అయితే ఉంది కదా. సో ఒక గెవిలాగే ఉంది ఇక్కడ. కానీ వాళ్ళ సిపాయిలు అయితే ఇక్కడైతే రక్షణ కోసం అయితే వాళ్ళైతే ఇక్కడ ఎదురు చూపులు అయితే చూస్తూ ఉండేవాళ్ళు. ఎవరైనా కానీ వాళ్ళు మీదకి వస్తే దాడికి అప్పుడు వాళ్ళు అటాక్ చేయడానికి అయితే ఇక్కడ ఉండేవాళ్ళంట బందీఖానాలో. సో బందీఖానా అంటే బందీఖానా కాదు, వాళ్ళు ఇక్కడ దాక్కొని ఉంటారనమాట రక్షకులైతే. సో చూడండి మీరు వరుసగా అయితే ఇక్కడ బండలు అయితే ఉన్నాయి. నేను అనుకున్న గుర్రాలు కట్టేటేమో అనేసి కాదండి, ఇక్కడైతే రక్షక బంటులు అయితే ఇక్కడ ఉండేవాళ్ళు. రక్షక బంటుల కోసం అయితే మనకు శ్రీరంగపట్నంలో ఎంట్రన్స్లోనే అయితే కట్టారు. ఇక్కడ చూడండి మనకు కాంపౌండ్ వాల్ లాగా కనిపిస్తుంది కదా. సో ఈ కాంపౌండ్ వాలేనండి మనకు ఈ రక్షక బంటులకి అయితే గృహలాగా ఉంది. దీంట్లోనే మనకు లెఫ్ట్ రైట్ అయితే మనము చూడొచ్చు. ఇప్పుడైతే మనకు కమ్మీలు అయితే ఉన్నాయి చూడండి, జాలు పరిచినట్లుంది కదా. సో జైలు లాగా అనిపించింది నాకైతే స్టార్టింగ్లో. సో కాదండి, అక్కడ రక్షక బంటులు అయితే ఉండేవాళ్ళు. ఇంకా మనము లోపలికైతే masjid దగ్గరికి అయితే వెళ్దాము. MASJID E Ala అలాగే jamiya masjid రెండు పేర్లు ఒకే మస్జిద్కే ఉందండి. సో ఈ రెండు పేర్లు ఒకే మస్జిద్కే వచ్చాయి కాబట్టి ఈ మస్జిద్కి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఆలా అనేసి టిప్పు సుల్తాన్ గారు అయితే ఫస్ట్ టైము ఆయన చేతుల మీదుగా ఆయన శంకుస్థాపన చేసి ఈ మస్జిద్కి అయితే వర్క్ స్టార్ట్ చేశారు. అలాగే వచ్చి ఈ మస్జిద్లో ఫస్ట్ టైం ఆయనే వజూ చేసి ఆయనే అయితే నమాజ్ చదివారు ఫస్ట్గా. సో ఆయన చేతుల మీదుగా అయితే ఓపెనింగ్ అయింది అనుకోవచ్చు మనము. ఇప్పటికి కూడా చూడండి చెక్కు చెదరకుండా అయితే ఎంత బాగుందంటే masjid. బయట నుంచి చూస్తే ఆ డిజైనింగ్ కానివ్వండి, ఆ కలరింగ్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఒక విజిటింగ్ ప్లేస్ లాగా శ్రీరంగపట్నంలో అయితే పెట్టారనమాట. అయినా కానీ masjid అయితే ఉంది, ఇప్పుడు కూడా మనకు masjid ఉంది, నమాజ్ చదువుతారు. ఇంకా వచ్చేసి పిల్లలకి మద్రసా కూడా మార్నింగ్ టైం అయితే మద్రసా కూడా చెప్తున్నారు. అయినా కానీ సెక్యూరిటీ ఉందండి. మనం లోపలికి ఎంటర్ అవ్వడగానే మనకు లెఫ్ట్ సైడ్లో అయితే మనకైతే చూడండి సమాధులు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఇవన్నీ సమాధులేనండి, మనకు లెఫ్ట్ సైడ్ మాత్రమే ఉన్నాయన్నమాట.
ఇంకా మనకు ఈ మద్రసాలో అయితే లోపలైతే మనకు క్లాక్ కూడా ఉంది, కానీ మనం లోపలికి అయితే వెళ్ళలేదు. పిల్లలైతే మద్రసా చదువుతున్నారు కదా, మనం వెళ్ళలేదు. సో చాలా బాగుంది. ఇంకోటి ఏమంటే ఇక్కడ రైట్ సైడ్లో అయితే వజూఖానా కూడా ఉంది, అది కూడా చూడొచ్చు మీరు. ఈ వజూఖానా అయితే ఇప్పట్లో కట్టుకున్నారండి, కానీ అప్పట్లో అయితే మనకు హౌస్లోకి అయితే వెళ్ళి అయితే వజూఖానా ఉండేది. ఈ బావి చూడండి, బావిలో లోపల నీళ్ళైతే ఉన్నాయి, లైట్గా అయితే కనిపిస్తున్నాయి. అయినా కానీ వాళ్ళు జాలు పరిచేశారు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, నమాజులు చదువుకుంటారు, మద్రసా చదువుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ మనకు ఈ హౌస్లో నుంచి అయితే వాళ్ళు నమాజ్కి వజూ చేసేవాళ్ళు. ఇప్పట్లో అయితే ట్యాప్స్ అన్నీ పెడుతున్నారు అనమాట వజూ చేయడానికి, కానీ అప్పట్లో అలా లేదు కదా. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇప్పుడైతే కమ్మీలు అయితే అడ్డ వేసేసారు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి వెళ్తారు వస్తారు. ఇంకోటి ఏమంటే ఇక్కడికి విజిటింగ్ చేయడానికి చాలా మంది పర్యాటకులు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వస్తూనే ఉంటారు. అందుకనేసి మస్జిద్ అయితే బ్యాక్ సైడ్ ఉంది. ఇప్పుడు మనకి ఆ బ్యాక్ సైడ్ అయితే నమాజ్ చదివిస్తూ ఉంటారు. ఇంకా మనం ఈ మస్జిద్ పైకి వెళ్ళాలంటే మనకు రైట్ సైడ్లో అయితే బోర్డు కనిపించింది కదా, మన స్లిప్పర్స్ అయితే కిందనే వదిలేసి లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్ళడానికి ఒక్కొక్క స్టెప్ ఉంది చూడండి, చాలా అంటే చాలా హైట్గా ఉన్నాయి. నేనైతే ఎక్కలేకపోయినా అంత హైట్ అయితే ఉన్నాయన్నమాట స్టెప్స్ అయితే. ఇంకా ఫైనల్గా అయితే నేను పైకి అయితే వెళ్ళాను. అలాగే అక్కడ ఏమంటే వీడియో చేయకూడదు అని వాళ్ళైతే చెప్పారు. సో నేనైతే అలా అలా కొద్దిగా ఏదో కొద్దిగా అలా తీసేసాను అనమాట. వాళ్ళు అదే పనిగా అయితే వాళ్ళు సెక్యూరిటీకి అయితే పెట్టారు వీడియోస్ చేయకూడదు అనేసి. పైనుంచి అయితే మనకు వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. ఇక్కడ మనకు ఇంకోటి ఏమంటే ఆయన చనిపోయిన ప్లేస్కి కూడా విజిటింగ్ ప్లేస్ చేశారు వాళ్ళు. అంత పవిత్రమైన ప్లేస్ అనుకోండి ఇది మనకు శ్రీరంగపట్న అయితే. ఇంకా చూడొచ్చు మీరే, ఈ మినారాలు అయితే ఎంత హైట్ ఉన్నాయంటే ఇంకా మన కింద నుంచి చూస్తే అంత అనిపించలేదు, కానీ నేను దగ్గరకు వెళ్ళి చూస్తే అసలు తల హైట్కి ఎత్తితే నాకు మెడ నొప్పి వచ్చింది అనుకోండి, అంత హైట్ అనిపిస్తుంది అదైతే. ఇంకా ఈ మస్జిద్లో కూడా నమాజ్ అయితే చదివిస్తారు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇంకో మస్జిద్ కూడా ఉంది. మనం ఇక్కడ వరకు మాత్రమే వీడియో చేసామన్నమాట, ఎందుకంటే బ్యాక్ సైడ్ లేడీస్కి అలౌడ్ లేదు. ఇంకా ఇవైతే మనకు డోర్ లాక్స్ ఉన్నాయి కదా, ఆ డోర్స్ తీస్తే కనుక ఆ మినారా పైకి ఎక్కడానికి అయితే మనకు స్టెప్స్ ఉన్నాయంట లోపల్లో వెళ్ళడానికి. ఇక అవి మనకు ఛత్తర్లు ఉన్నాయి కదా, సో అక్కడ రెస్ట్ తీసుకోవడానికి ప్లేసెస్ ఉంది కదా మనకు రెస్ట్ ప్లేసెస్. అక్కడైతే మనకు ఇదంతా రౌండ్గా చెత్త వేశారు. ఇంకా కింద చూడొచ్చు మనం, పైనుంచి కూడా చూస్తే కిందకి మనకు సమాధులన్నీ అనేది కనిపిస్తున్నాయి అన్నమాట. సో నేను వీడియో తీస్తూ ఉంటే దొంగచాటుగా నాకైతే సెక్యూరిటీ చూసేసి నాకైతే అరిశారు. నేను వద్దన్నాను కదమ్మా మళ్ళీ చేస్తున్నారే మీరు అనేసి కన్నడాలో ఓ అని అరిశారు. సో వదిలేసాను నేను అక్కడికి, పోతే పోయిందిలే అనేసి వదిలేసి అప్పుడే లేదు లేదన్నా అనేసా. ఇప్పుడు ఫైనల్గా అయితే చూడండి, మనమైతే ఇప్పుడు tipu sultan డెత్ ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. మనకు అక్కడి నుంచి 500 మీటర్సే ఉందండి, చాలా దూరం కూడా లేదు. MASJID E Ala దగ్గర నుంచి మనం అయితే లెఫ్ట్కి తీసుకొని కొద్దిగా డౌన్ అయ్యి మనం రైట్కి చూస్తే కనుక ఒక లెఫ్ట్లో మనకు చెట్టు వస్తుంది, దానికి ఎదురుగానే మనకు ఇది డెత్ ప్లేస్ అనేది వస్తుంది. చూడండి ఇక్కడ కూడా ఒక సెక్యూరిటీ ఉన్నారండి, ఎందుకంటే ఇక్కడ గలీజ్ చేయకూడదు, ఇంకోటి ఏమంటే ఇక్కడ ధూమపానము ఇంకా అదే ఉంది కదా, సిగరెట్లు తాగడం, మందు తాగడం ఇలాంటివి ఏమి ఇక్కడైతే చేయకూడదు. కెమెరాస్ అయితే అలౌడ్ ఉంది అనేసి బోర్డు అయితే పెట్టారు. చూడండి మీరే ఎంత గ్రీనరీగా ఎంత నీట్గా అయితే పెట్టారు. క్లైమేట్ అయితే వేరే లెవెల్లో ఉంది. వచ్చి కావాలంటే ఇక్కడ విజిటింగ్ చేయొచ్చు, కూర్చోవచ్చు, మనం ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. మనకు మెయిన్ రోడ్డు పైన ఉంది ఇది. సో వాళ్ళు నోటీస్ బోర్డులు వేశారు. నోటీస్ బోర్డులు ఒకసారి గమనించి దానికి ఉండే రూల్స్కి అయితే నేను చెప్పేది ఒకటేనండి, ఎక్కడికి వెళ్ళినా రూల్స్ ఎవరికైనా కానీ ఆ రూల్స్కి అయితే మనమైతే పాటించాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక మనకు టిపు సుల్తాన్ గారు చనిపోయినప్పుడు ఆయనకి ఇక్కడే పడేశారట. సో ఆయన ఇక్కడ చచ్చి పడి ఉంటే ఆ ప్లేస్కి అయితే వాళ్ళు ఇంత బాగా అయితే రెడీ చేసి వాళ్ళు అది కూడా జ్ఞాపకార్థంగా టిపు సుల్తాన్ గారి king of tiger Tipu Sultan mysore కే. So అది శ్రీరంగపట్నంలో అయితే ఆయన జ్ఞాపకార్థంగా అయితే ఆయన చనిపోయిన ప్లేస్కి కూడా వాళ్ళు విజిటింగ్ ప్లేస్ పెట్టారు కదా. సో ప్రౌడ్ అండి, ప్రౌడ్గా చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, ఎందుకంటే టిపు సుల్తాన్ గారికి ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నారు కాబట్టి. అక్కడ ఉండారు చూడండి, అక్క అయితే కూర్చొని ఉన్నారు. ఇంకా వచ్చేసి వీడియో తీసుకోవచ్చా అక్క అంటే తీసుకో అన్నారు. సో వాళ్ళకైతే మన హిందీ రాదు, మన ఉర్దూ అయితే రాదు, తెలుగు కూడా రాదు. సో నేను కన్నడలోనే అయితే అడిగాను. సో చేసుకోండి అమ్మా వీడియో అన్నారు. కానీ ఏమంటే ఇంకొకటి, చెప్పులు అయితే వేసుకొని వెళ్ళకూడదు, చెప్పులు బయటే వదిలేసి వెళ్ళాలన్నమాట. సో ఎందుకంటే వాళ్ళు పవిత్రమైన ప్లేస్గా అయితే వాళ్ళు భావించినప్పుడు మనం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదండి, ఖచ్చితంగా అయితే రెస్పెక్ట్ అయితే ఇవ్వాలి ప్రతిదానికి. సో ఇప్పుడైతే డెత్ ప్లేస్ అయితే చూసారు కదా, మెయిన్ రోడ్లోనే ఉంది మనకు రైట్ సైడ్లో. సో ఇంకొకటి ఏమంటే శ్రీరంగపట్నంలో అయితే మనకు చూడ్డానికి అయితే చాలా ప్లేసెస్ ఉన్నాయండి. ఇంకా చూడండి మనకైతే ఇప్పుడు టిపు సుల్తాన్ గారి గుంబజ్ అంటే ఇంకా ఆయన చనిపోయిన సమాధి అండి, ఆయన సమాధి. ఇంకా మనం masjid చూసాము, అలాగే ఆయన డెత్ ప్లేస్ చూసాము, ఇంకా ఆయన సమాధి చూడలేదు కదా, ఇంకా ఆయన సమాధి అండి. ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ టైగర్, టైగర్ గలఫ్ అయితే వేశారు. సో చాదర్ కూడా అంటారు, గలఫ్ కూడా అంటారు. మనము చూడండి రెండిట్లో ఏదైనా ఒకటి. ఇంకా పైన అయితే చూడండి మొత్తం మనకు టైగర్ డిజైన్లో అయితే అప్పట్లో పెయింటింగ్ చేశారు. టైగర్ డిజైనింగ్ ఇది మొత్తము. ఈ పెయింటింగ్ కూడా మనకు ఓల్డేనంట అండి, అంటే 200 ఇయర్స్ బ్యాక్ పెయింటింగ్ ఇది మనకు చూడొచ్చు ఎంత బాగుంది. సో దానికి వాళ్ళు నీట్నెస్ చేసి అయితే పెడుతున్నారు. ఇంకొకటి ఏమంటే వీడియోస్ not allowed అన్నారు, సీసీ కెమెరాలు కూడా పెట్టారనమాట. అయినా కానీ మనం వాళ్ళు ఎవరు రాకముందు మార్నింగే వెళ్ళాము కాబట్టి మనం వీడియో అయితే షూట్ చేసేసాము. ఇంకా మనం ఇక్కడైతే చూడొచ్చు, మనకు ఇక్కడ 3 సమాధులు ఉన్నాయి, వాళ్ళ అమ్మది, వాళ్ళ నాన్నది, అలాగే టిపు సుల్తాన్ గారిది. ఇది వచ్చేసి వాళ్ళ బామర్ది ఇదండి, టిపు సుల్తాన్ గారి బామర్ది సమాధి. ఇంకా పక్కనే మనకున్నది రుకయ్యా బేగం వాళ్ళ వైఫ్, మళ్ళీ ఇటు పక్క ఉండేది వాళ్ళ సన్ను, ఈమె వచ్చేసి వాళ్ళ వైఫ్ అండి రుకయ్యా బేగము. సో వాళ్ళ కుటుంబీకుల సమాధులు అయితే చాలా అంటే చాలానే ఉన్నాయి ఇక్కడ మనకు. అసలు ఈ గుంబజ్ దగ్గరికి వచ్చారంటే మీరు మొత్తం సమాధులే ఉన్నాయి. అలాగే ఈ చనిపోయినప్పుడు టిపు సుల్తాన్ గారు చనిపోయినప్పుడు ఎంతమంది వాళ్ళతో పాటు షహీద్ అయ్యారో, అంటే ఇంకా జంగులో ఎంతమంది చనిపోయారో వాళ్ళందరినీ కూడా ఇక్కడే వేయడం జరిగింది మనకు గ్రౌండ్లో అంతా. ఇది మస్జిదే అక్సా అండి. ఈ masjid ఇక్కడ tipu sultan గారు చనిపోయినప్పుడు ఈ మసీదులోనే ఆయనకైతే జనాజా నమాజ్ అయితే చదివించారనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, మనకు మసీద్ ఎదురుగానే. ఇంకా ఈ రాయి అయితే డిజైనింగ్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఇది రాయా అనుకుంటారు మీరు, అంత బాగా కనిపించింది నాకైతే. ఈ మస్జిద్ ఎదురుగానే ఆయన జనాజా అయితే పెట్టి ఇక్కడైతే నమాజ్ చదివించారు. ఇంకా ఏమంటే దానికి కూడా గుర్తింపుగా వాళ్ళు ఆ చెట్టులు అవన్నీ వాళ్ళు వాటర్ వేసి బాగా అయితే గ్రీనరీగా అయితే మనకు గార్డెనింగ్ చేయడం జరిగింది. మస్జిద్ డిజైన్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంది ఇక్కడ. సో ఇక్కడ గుంబజ్ దగ్గర అయితే బాగా క్లైమేట్ ఉంది, అసలు కూర్చోవడానికి మనం ప్రేయర్ చేసుకోవడానికి చాలా బాగుంది. ఇక్కడేనండి ఈ వచ్చేసి జనాజా పెట్టిన ప్లేస్ ఇది. జనాజా ఇక్కడ పెట్టి లోపల నమాజ్ అయితే చదువుతారు. మామూలుగా జనాజా నమాజ్ అయితే చేస్తారు కదా, సో ఆయన జనాజా అయితే ఇక్కడే పెట్టారంట. అందుకనేసి అది కూడా గుర్తింపుగా చూసుకోండి మీరే. ఇప్పుడు ఆయన కట్టించిన మసీదు ఒక గుర్తు, మనకు ఆయన చనిపోయిన డెత్ ప్లేస్ కూడా ఒక గుర్తు, ఇంకోటి వచ్చేసి మనకు ఆయన పెట్టిన జనాజా కూడా. ఇది ఎందుకు పెట్టారు ఇక్కడ కడ్డీలు అనుకున్నాను నేను, అంటే అదే సాంబ్రాణి కడ్డీలు పెడతారు కదా, ఇది ఎందుకు పెట్టారు ఇక్కడ అనుకుంటే నేను అక్కడ వాళ్ళకి అడిగితే ఏం చెప్పారంటే ఇలా వాళ్ళు చనిపోయినప్పుడు ఇక్కడ జనాజా నమాజ్ చేశారు కదా, అందుకనేసి ఇదైతే ఇక్కడ పెట్టారు, అది గుర్తుగా. సో ఇక్కడ కడ్డీలు పెడతారట. ప్రతిదీ ఒక గుర్తింపుగా అయితే పెట్టుకొని అలాగే విజిటింగ్ ప్లేస్ లాగా అయితే పెట్టారు కాబట్టి ఇక్కడైతే శ్రీరంగపట్న అయితే చాలా అంటే చాలా స్పెషల్గా అనిపిస్తుందండి. ఎందుకంటే చూడాల్సిన ప్రదేశాలు అలాంటివి కాబట్టి ఇక్కడ గుర్తింపులు ప్రదేశాలన్నీ, అంటే మామూలుగా మనకు విజిటింగ్ ప్లేసెస్ సపరేటు, ఇక్కడ వచ్చేసి ప్రతిదీ గుర్తింపు. ఇక ఇది ఉంది కదా, లేడీస్కి అయితే ప్రేయర్ మందిరాలు అనేసి ఇప్పుడైతే పెట్టారు. సో హాల్ అని పెట్టారు కదా, ఇంకా లేడీస్ వెళ్ళి అక్కడికైతే దువా చేసుకోవడానికి కూర్చోవడానికి అనేసి రెస్ట్ రూమ్స్ లాగా పెట్టారు. అది వచ్చేసి ఇంతకుముందు tipu sultan బతుకున్నప్పుడు అక్కడొచ్చేసి వాళ్ళ గుర్రాలనైతే కట్టేవాళ్ళండి. అవును, అవి మనకు 4 సైడ్స్ అలాగే సేమ్ టు సేమ్ ఉన్నాయి మనకు, మీరే గమనించండి. ఇక్కడ మన ఈ కాంపౌండ్ వాళ్ళలో మొత్తం మనకు 4 సైడ్స్ అలా ఉన్నాయి. అక్కడ మొత్తం అయితే అప్పట్లో గుర్రాలు అయితే కట్టేవాళ్ళు, ఇప్పుడైతే అది ప్రార్థనా మందిరాల్లాగా అయితే రెడీ చేసి పెట్టారనమాట. చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది కదా, ఏది చూసినా కానీ డిఫరెంట్ డిఫరెంట్. అసలు అది ఏమంటారు, చనిపోయిన ప్లేస్కి ఒక గుర్తింపు, ఇక ఆయనకి అది జనాజా పెట్టింది కూడా ఒక గుర్తింపు ప్లేస్ లాగా. ఇప్పుడు ఎక్కడ పెడతారండి, చనిపోయిన ప్రతి ఒక్కరికి జనాజాలో వేస్తారు, ప్రతి ఒక్కరికి మస్జిద్కి ఎత్తుకొని పోయి నమాజ్ చదివిస్తారు, ఎత్తుకొని పోయి మట్టిలో వేస్తారు, మామూలే ఇదైతే మామూలుగా చేస్తారనమాట. కానీ అదైతే అప్పట్లో గుర్తింపుగా అయితే పెట్టుకో ఉన్నారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు అలా బతికారు కాబట్టి అది గుర్తింపు పెట్టుకోవాల్సిన విషయాలు కాబట్టి గుర్తింపుగా అయితే పెట్టుకున్నారనమాట. ఇక ఇవి వచ్చేసి వాళ్ళ చిన్నాన్న చిన్నమ్మ, ఇంకా వాళ్ళ కజిన్స్, బ్రదర్సు, వాళ్ళ డాటరు, సన్ ఇన్ లా, వాళ్ళందరి సమాధులు. సో మెయిన్ మెయిన్ వాళ్ళ కజిన్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ సమాధులకైతే పేర్లు అయితే పెట్టారు, మిగతా వాళ్ళకైతే పేర్లు అయితే లేవండి. సో ఇలా ఉందండి ఇక్కడైతే. చాలా అంటే చాలా స్పెషల్గా అనిపిస్తుంది విజిట్ చేయడానికైతే ఇక్కడ. ఇంకా ఈవినింగ్ టైం అయితే మనకి ఇక్కడ గుర్రాలు కూడా పెడతారనమాట. గుంబజ్ దగ్గర నుంచి రైడ్ అయితే పిలుచుకొని వెళ్తారు. పర్ పర్సన్కి 100 రూపీస్ తీసుకొని అయితే పిలుచుకొని పోతారనమాట. ఇంకా ఇక్కడ మనకు 36 పిల్లర్స్ కూడా ఉన్నాయి కదా, ఆ 36 పిల్లర్స్ వచ్చేసి ఎందుకు ఉన్నాయంటే వాళ్ళ ఫాదర్ గారైతే వాళ్ళు 36 సంవత్సరాలు వాళ్ళైతే రాజులాగా పరిపాలన చేశారు కాబట్టి 36 సంవత్సరాలు అయితే గుర్తింపుగా అవి పెట్టారనమాట. సో చూశారు కదండి మన టిప్పు సుల్తాన్ గారి డెత్ ప్లేస్, అలాగే jamiya masjid. సో వీడియో అయితే ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Mohsin Official 1M ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Next monthly interesting video అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.